హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి ఈరోజు కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో స్టోరీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే రిమైనింగ్ స్టోరీ అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. మరి ఈరోజు కథ ప్రేయసి రావే ఎపిసోడ్ నెంబర్ ఒకటి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వగలరు. ఇక స్టోరీలోకి వెళ్దాం. I love you స్నేహ. ఈ మాట రెండు సంవత్సరాల నుండి కొన్ని వందల సార్లు నీ వెనక తిరుగుతూ చెప్తున్నా. నీ మనసు కొంచెం కూడా కరగటం లేదా అంటాడు అతను. చూడు అభయ్, నా వెంట పడమని నేను అడగలేదు. నువ్వంటే నాకు ఆ ఉద్దేశం లేదు. ఈ విషయం నేను నీకు చాలాసార్లు చెప్పాను. So please don't disturb me and don't waste your time అని కోపంగా వెళ్ళిపోయింది. రేయ్, ఎంతకాలం ఇలా తనతో చీకొట్టించుకుంటూ ఉంటావు? తనకిష్టం లేనప్పుడు వదిలేయచ్చు కదా అంటూ అభయ్ చుట్టూ చేయి వేస్తాడు రవి. వదిలేస్తే ప్రేమేలా అవుతుంది? తన కోసం ఎంతకాలమైనా వెయిట్ చేస్తా అని స్నేహ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు అభయ్. అలా అనుకుంటే రీతు కూడా నీకు ప్రపోజ్ చేసింది కదా, మరి తనకెందుకు నువ్వు మర్చిపో అని చెప్పావు అంటాడు రవి. అభయ్ చిన్నగా నవ్వి, నా మనసులో వేరే వ్యక్తి ఉన్నారని తెలిసి కూడా రీతు నాకు ప్రపోజ్ చేసింది. వస్తుంది అన్న నమ్మకం ఉన్నప్పుడు ఆశపడటంలో తప్పు లేదు. రాదు అని తెలిసి కూడా ఎదురు చూడటం మూర్ఖత్వం అవుతుంది. దానివల్ల మన లైఫ్ మనమే స్పాయిల్ చేసుకున్న వాళ్ళం అవుతాం అంటాడు అభయ్. నువ్వు చెప్పింది నిజమేరా. స్నేహ ఇష్టం లేదని చెప్తున్నా నువ్వెలా వెయిట్ చేస్తున్నావో రీతు కూడా అలాగే ఆలోచిస్తుందని ఎందుకు అనుకోకూడదు అంటాడు రవి. అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు, స్నేహ తనని ఎప్పటికైనా ఒప్పుకుంటుందా అని. అప్పుడు రవి, ఎనీవేస్ నిన్ను నిండుగా ప్రేమించే వ్యక్తి నీ లైఫ్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంటాడు. అభయ్ చిన్నగా నవ్వి పద పోదాం అంటాడు. అభయ్ హ్యాండ్సమ్గా ఉంటాడు, ఇంకా కూల్ అండ్ స్మార్ట్గా ఆలోచిస్తాడు. స్నేహ, అభయ్, రవి, రీతు కొలీగ్స్. రెండు సంవత్సరాలుగా ఒకే కంపెనీలో జాబ్ చేస్తున్నారు. కానీ ఫ్రెండ్స్ మాత్రం కాదు. ఇక స్నేహ విషయానికి వస్తే స్వతంత్ర భావాలు గల అమ్మాయి. చేసే ప్రతి పనిలోనూ కాన్ఫిడెంట్ అండ్ క్లారిటీగా ఉంటుంది. ఛ, కాసేపు కూడా మనశ్శాంతి లేదు అని బ్యాగ్ విసిరి కొట్టింది స్నేహ. ఏమైందే స్నేహ, అంత చిరాగ్గా ఉన్నావు అంటుంది జాను. ఏముంది, రోజూ ఉండేదే అంటుంది స్నేహ. అభయ్ గురించా అని అడుగుతుంది జాను. హా, తనే ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు అని చెప్తుంది స్నేహ. అభయ్ మంచివాడు కాదా అని అడుగుతుంది జాను. ఛ, అలా ఏం లేదే, తనకి పేరు పెట్టడానికి కూడా కారణం లేదు అంటుంది స్నేహ. మరింకే ఓకే చెప్పొచ్చుగా అంటుంది జాను.
జాను అంది సీరియస్గా. అది అది నువ్వు హ్యాపీగా ఉంటావు కదా అని అంటుంది జాను. చూడు జాను, ఫైనల్గా చెప్తున్నాను, నా లైఫ్లో ప్రేమ అనే పదానికి చోటు లేదు. అండ్ నా లైఫ్లో ఎవ్వరూ లేరు, రారు, అర్థమైందా? ఇంకోసారి అభయ్ని యాక్సెప్ట్ చేయమని చెప్పకు అని చెప్తుంది స్నేహ. జాను సారీ చెప్పి వెళ్ళిపోతుంది. ఈసారి అభయ్ రావాలి, తనతో మాట్లాడాలి అనుకుని ఆలోచిస్తూ ఉంది స్నేహ. ఆ తర్వాత కట్ చేస్తే ఒక పెద్ద బంగ్లా, చుట్టూ చెట్లతో పచ్చదనంతో నిండి ఆ ఇంటి గార్డెన్ ఒక చిన్న సైజ్ నర్సరీని తలపిస్తుంది. ఆరడుగుల హైట్తో సూటు బూటు వేసుకుని హైట్కి తగ్గ వెయిట్తో రఫ్ లుక్లో కూల్గా కనిపిస్తున్న అతను కిటికీలో నుండి గార్డెన్లో పూసిన ఎల్లో రోజ్ని చూస్తూ ఆలోచనల్లోకి వెళ్ళిపోయాడు. నాకు ఎల్లో రోజ్ అంటే చాలా ఇష్టం. మీకు తెలుసా, ఎల్లో రోజ్ స్నేహానికి గుర్తు. మనకి చాలా ఇష్టం అండ్ స్పెషల్ వ్యక్తికి ఇస్తే వాళ్ళని మనం వాళ్ళపై చూపే కేర్ అండ్ వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ చెప్తున్నట్టు. ఇప్పుడు నేను మీకు ఇస్తున్నాను అని సిగ్గుపడుతూ అతని నుదుటిపై ముద్దు పెడుతుంది. చిన్నా అన్న పిలుపుకి ఈ లోకంలోకొచ్చాడు. నానమ్మ రండి అని బెడ్పై కూర్చోబెట్టి తన ముందు మోకాళ్ళపై కూర్చున్నాడు అతను. అతని తలపై చేయి వేసి ఏం ఆలోచిస్తున్నావు నాన్నా అని అడుగుతుంది నానమ్మ. ఏం లేదు, జస్ట్ బిజినెస్ గురించి. నీ గురించి నాకు తెలీదా, తన గురించేనా అని అడుగుతుంది నానమ్మ. నానమ్మ ఏంటి మీరు, తన గురించి నేనెందుకు ఆలోచిస్తా అంటాడు అతను. నిజం చెప్పు నాన్న, తనంటే నీకు ఇష్టం లేదా అని అడుగుతుంది. నానమ్మని వదిలి కిటికీలో నుండి ఎల్లో రోజ్ చూస్తూ, లేదు నానమ్మ, మీరు ఒక విషయం మర్చిపోతున్నారు, తనని వద్దు అనుకుంది నేను అంటాడు అతను. అప్పుడు నానమ్మ హ్మ్ అని నిట్టూర్చి, తను నీ మనసులో ఉంది, నాకు తెలుస్తుంది, నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావురా అనుకుని, సరే ఆఫీస్ టైం అవుతుంది, టిఫిన్ చేద్దురా అని పిలుస్తుంది. హా పదండి నానమ్మ అంటాడు అతను. టిఫిన్ చేసిన అతను కార్లో ఆఫీస్కి బయలుదేరుతాడు. ఆఫీస్లో అడుగుపెట్టిన అతన్ని చూడాలంటేనే స్టాఫ్కి భయంగా ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్లో ఇద్దరితో తప్ప ఎవ్వరితో మాట్లాడడు. పేరు ప్రశాంత్. పేరుకి తగ్గట్టే ప్రశాంతంగా కనిపిస్తాడు. ఎప్పుడూ సైలెంట్గా ఉంటాడు. ప్రతి విషయాన్ని మనసులోనే పెట్టుకుంటాడు. అది ప్రేమైనా, బాధైనా, సంతోషమైనా. అతని మనసులో ఏముందో ఎవ్వరికీ అంతుపట్టదు. ఒకరు ప్రేమని కావాలి అనుకుంటుంటే ఇంకొకరు ప్రేమకే చోటు లేదు అంటున్నారు. మరొకరు ఉన్న ప్రేమనే లేదని చెప్తున్నారు. ప్రేమ ఈ ముగ్గురి లైఫ్లో ఎలాంటి పరిస్థితులను, మార్పులను తీసుకొస్తుంది? ఇంతకీ ప్రశాంత్ అనుకున్న తను అంటే ఎవరు? ఎవరు ఎవరి కోసం నిరీక్షిస్తున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో క్లారిటీ వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? ఇక కట్ చేస్తే ప్రశాంత్ ఫోన్లో ఎవరి మీద కోపంగా అరుస్తున్నాడు. చూస్తుంటే అవతలి వ్యక్తికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉంది. అది చూసి మేనేజర్ గుండెల్లో దడ స్టార్ట్ అయింది. ఫైల్ మీద సైన్ కోసం వెళ్ళేవాడల్లా ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈ టైంలో ముందుంటే తను బలవుతాడని ఫేస్కి పట్టిన చెమట తుడుచుకుంటూ కుర్చీలో కూలబడ్డాడు. మేనేజర్ని చూసి శృతికి నవ్వొచ్చింది. అది చూసి మేనేజర్కి ఒళ్ళు మండిపోయింది. నేనింత టెన్షన్ పడుతుంటే నీకంత నవ్వులాటగా ఉందా? చెప్తాని పని అనుకుని, శృతి ఈ ఫైల్ మీద సార్ సైన్ కావాలి, కొంచెం వెళ్ళి పెట్టించుకొస్తావా అంటాడు. అసలే ప్రశాంత్ మీద క్రష్ ఉన్న శృతి దొరికిందే ఛాన్స్ అనుకుని ఏమీ ఆలోచించకుండా ఫైల్ పట్టుకుని బాస్ క్యాబిన్కి వెళ్ళింది. ప్రశాంత్ ఏమన్నాడో ఏమో మొహం వేలాడేసుకుని వచ్చింది. మేనేజర్కి ఇప్పుడు శృతిని చూసి ఫస్ట్ నవ్వొచ్చింది. కానీ తన ఫేస్ చూసి పాపం అనిపించింది. మేనేజర్ రవి, ఏమైంది శృతి, బాస్ ఏమన్నా అన్నారా అని అడుగుతాడు. మీరు కావాలనే నన్ను పంపించారు కదా లోపలికి అంటుంది శృతి. అయ్యో అదేం లేదు శృతి, నాకు కొంచెం అనీజీగా అనిపిస్తే నిన్ను పంపించా, ఏమైంది బాస్ ఏమన్నారు అని అడిగాడు రవి. ఫైల్లో కరెక్షన్స్ ఉన్నాయి, సరిచేసి తెమ్మన్నారు అంతే అంటుంది. హో అంతేనా, నీ మాడిపోయిన ఫేస్ చూస్తే ఇంకా ఏమైనా అన్నారేమో అనుకున్నా అంటాడు. ఎంత కోపమున్నా బాస్ లేడీస్ మీద నోరు పారేసుకోరు, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా రవి గారు అంటుంది శృతి. హా అందుకేగా నిన్ను పంపించాను, ఇంతకీ లోపలేం జరిగింది శృతి అని అడుగుతాడు రవి. అప్పుడు శృతి, నేను లోపలికి వెళ్ళేసరికి బాస్ ఫోన్లో ఎవరిపైనో అరుస్తూ ఉన్నారు. నేను వెళ్ళి సార్ సిగ్నేచర్ కావాలి అంటే ఫోన్ కట్ చేసి ఫైల్లో కరెక్షన్స్ ఉన్నాయి, ఇంత ఇర్రెస్పాన్సిబుల్ ఏంటి, అంత తెలియకుండా వర్క్ చేస్తున్నారా, ఏం చేస్తారో నాకు తెలీదు, ఒక గంటలో నాకు వితౌట్ ఎర్రర్ రిపోర్ట్ కావాలి, ఆ తర్వాత కూడా నాకేమైనా మిస్టేక్స్ కనిపిస్తే I can't tolerate అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు రవి గారు. అసలు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు సార్ అని ఏడు మొహం పెట్టింది. మరి ఇందాక ఏమనలేదన్నావు అంటాడు రవి. అంటే అది మీరు ఏడ్పిస్తారని అంటుంది. నువ్వు వెళ్ళవు కాబట్టి సార్ సింపుల్గా చెప్పారు, నేను వెళ్ళుంటే నా పని అయిపోయేది అంటాడు రవి. అయినా బాస్ ఎందుకు ఎప్పుడూ సీరియస్గా ఉంటారు, ఆయన నవ్వటం ఇప్పటి వరకు చూడలేదు, ఆఫీస్లోనే ఇలా ఉంటారా లేకపోతే ఆయన ఇంతేనా అంటుంది శృతి. సార్ అంతే, నేను చూస్తున్నప్పటి నుండి అంతే అంటాడు రవి. బాస్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారు రవి గారు, ఒక ఎంప్లాయ్ అయ్యుండి నేను ఇలా ఉండకూడదు, కానీ ఆయన్ని అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే ఆయన్ని అంటుంది శృతి. హోహో హలో తగ్గు తగ్గు, సార్కి ఆల్రెడీ పెళ్ళయింది అంటాడు రవి. వాట్, వాట్ లేదు వంకాయ లేదు, ఇదే నిజం. మరి వైఫ్ అంటుంది శృతి. చాలు చాలు, ఇప్పటికే ఎక్కువ మాట్లాడాం, ఈ విషయం ఇంతటితో వదిలేయ్, సార్ చూస్తే తిడతారు పద అంటాడు రవి. శృతి రవి ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. ఆ తర్వాత కట్ చేస్తే స్నేహ ఆఫీస్ క్యాంటీన్లో కూర్చొని కాఫీ సిప్ చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది. అదే క్యాంటీన్లో స్నేహ ప్రతి కదలికని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాయి కొన్ని కళ్ళు. ఇంతలో జాను అక్కడికొచ్చి హాయ్ స్నేహ అంది. హాయ్ జాను, ఏంటే అంత డల్గా ఉన్నావు? ఏం లేదు, ఏదో ఆలోచన అంతే అంటుంది స్నేహ. అదే తల్లి, అంతలా ఏంటి అని. కొంపదీసి అభయ్ గుర్తొచ్చాడా అన్న జాను మాట పూర్తి కాకముందే కొంప తీయకుండానే అభయ్ గురించి కాదు ఓకేనా అంటుంది. వెటకారానికి మాత్రం ముందుంటావు, ఇంతకీ ఏడి గురుడు ఇంకా రాలేదు అంటుంది జాను. I am here అన్న మాటకి పక్కకి చూస్తారు ఇద్దరు. అప్పుడు స్నేహ నిన్ను అని కోపంగా చూస్తుంది జాను వైపు. అప్పుడు జాను తడబడుతూ అంటే అది అని నసుకుతూ ఉంటుంది. తలుచుకోగానే ప్రత్యక్షమయ్యాడు చూడు, ఇప్పుడు నా బుర్ర తింటాడు అంది కోపంగా స్నేహ. Don't worry స్నేహ, నేను ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను, నీ బుర్ర తిననులే, అయినా నేను నాన్ వెజ్ తినను అంటాడు అబ్బాయి. ఫు, వీడు వీడి కుళ్ళు జోకులు అనుకుని ఇప్పుడు దీనికి నవ్వాలా జాను నవ్వవే అంటుంది స్నేహ. మధ్యలో నన్నెందుకు ఇరికిస్తావు అంటుంది జాను. నేనేం అనుకోనులే జాను, తన నోటి నుండి ఆ మాటలైనా వచ్చి నాతో మాట్లాడుతుంది కదా అంటాడు అభయ్. చూడు అభయ్, ఈ లవ్వు గివ్వు ఏమీ వద్దు, ఫ్రెండ్స్లా ఉందాం, అలా అయితేనే నాతో మాట్లాడు, లేదంటే చెప్పు నేను ఇక్కడ జాబ్ మానేస్తాను అంటుంది స్నేహ. అయ్యో స్నేహ, నువ్వు అలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు ప్లీజ్, నిన్ను ఇబ్బంది పెట్టడం నా ఉద్దేశం కాదు అంటాడు అభయ్. నువ్వు నా గురించి ఇలా ఉండటం నాకు ఇబ్బందిగా ఉంది అభయ్, నువ్వెంతకాలం వెయిట్ చేసినా నేను నిన్ను ప్రేమించను, ప్రేమించలేను అని చెప్తుంది స్నేహ. తను ఎంత చెప్పినా వినదని అర్థమయ్యి ఓకే స్నేహ, ఇక నుండి నేను ప్రేమ ప్రేమ అని వెంటపడను, మనిద్దరం ఫ్రెండ్స్లా ఉందాం, అప్పుడు నేను నీతో మాట్లాడొచ్చు కదా అని అడుగుతాడు అభయ్. అన్డౌట్లీ అభయ్, అప్పుడు మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు అంటుంది స్నేహ. ప్రేమించానని చెప్తే నీ మనసు కరగలేదు, కనీసం స్నేహితుడిలా అయినా నీ మనసుకి దగ్గరయ్యి నా ప్రేమని అర్థం చేసుకునేలా చేస్తా అని అనుకుని thanks స్నేహ, ఫ్రెండ్స్ అని చేయి చాపుతాడు అభయ్. స్నేహ కాసేపు ఆలోచించి ఓకే ఫ్రెండ్స్ అని నవ్వుతూ షేక్ హ్యాండ్ ఇస్తుంది. ముందు ఫ్రెండ్ తర్వాత లవ్ తెలిసిందేగా అని మనసులో అనుకుంటుంది జాను. నువ్వు అనుకున్నది అవ్వదులే, అంత ఎక్సైట్ అయిపోకు అంటుంది జానుతో స్నేహ. ఏంటి అంటాడు అభయ్. నథింగ్ అభయ్, మా తింగరి జానుకి డౌట్ వస్తే క్లియర్ చేస్తున్నా, అన్నీ తిక్క తిక్కగా ఆలోచిస్తుంది అంటుంది స్నేహ. నేనా అని నోరు తెరిచి అలాగే ఉండిపోతుంది జాను. జాను ఫేస్ చూసి అభయ్ స్నేహ నవ్వుకుంటారు. అభయ్ స్నేహ షేక్ హ్యాండ్ నవ్వుతున్న స్టిల్స్ ఫొటోస్ తీసి ఎవరికో పంపిస్తాయి అక్కడున్న రెండు కళ్ళు. ఆ ఫొటోస్ చూసిన అతను నవ్వుకుంటూ నవ్వు నవ్వు.
కొన్ని రోజులే నువ్వు ఈ భూమి మీద ఉండేది అంటూ వెకిలిగా నవ్వుతాడు. అదే టైంలో ఫోన్లో ఫోటో చూస్తూ, ఎందుకు నన్ను ఇలా ఒంటరిని చేశావు? నువ్వు దగ్గరున్నప్పుడు నిన్ను నీ ప్రేమని పట్టించుకోలేదు. నీ ప్రేమ నాకు అర్థమయ్యేసరికి నువ్వు నాకు దూరం అయ్యావు. మళ్ళీ నా లైఫ్లోకి వస్తావా అసలు అని బాధపడుతున్నాడు ప్రశాంత్. ఆ తర్వాత కట్ చేస్తే, హాయ్ బంగారం, ఏందిరో పిలుపు మార్చినావు? ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా, నువ్వేంటి రానా అంటాడు అభయ్. ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ, హా ఇప్పుడు మనం ఫ్రెండ్స్ కదా అంటుంది స్నేహ. నా డైలాగ్ నాకే చెప్తున్నావా తల్లి అంటాడు అభయ్. నువ్వు నన్ను బంగారం బుజ్జి అని పిలిచావనుకో ఇలాగే రా అంట, ఇంకా నీ ఇష్టం అంటుంది స్నేహ. నువ్వెలా పిలిచినా నాకు ఓకే అంటాడు అభయ్. స్నేహ సీరియస్గా, బట్ నాకు ఇష్టం లేదు అజయ్, సో ఇంకా పిలవద్దు అలా, అండర్స్టాండ్ అంటుంది. ఏమవుతుంది స్నేహ నీకు? ఒక్కోసారి బాగా మాట్లాడతావు, అంతలోనే కోపం చూపిస్తావు, నువ్వేంటో అస్సలు అర్థం కావటం లేదు అంటాడు అభయ్. ఇప్పుడు నేను అర్థం కాకపోతే వచ్చే నష్టం ఏంట్లే, కానీ విషయం చెప్పు, ఏం పని నాతో అని అడుగుతుంది. ఏదైనా పనుంటే వస్తారా అని అడుగుతాడు అభయ్. హా, లేకపోతే ఉప్పర్ సోది పెట్టడానికి వచ్చానా, నాకు అసలు టైం లేదు అంటుంది స్నేహ. అసలు ఏం చేస్తావు నువ్వు? ఆఫీస్లో ఉంటే ఆఫీస్ వర్కు, బయటకు వచ్చాక కూడా ల్యాప్టాప్లో తలదూర్చేశావు, ఏం చేస్తావు అసలు అని తొంగి చూడబోయాడు Abhay. Hey, this is my personal, I mean part time work అని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తుంది. అప్పుడు అభయ్, హో ఓకే ఓకే సారీ అంటాడు. It's okay. ఇంకేంటి, ఇంకా మనం మాట్లాడటానికి ఏం లేవనుకుంటా, నాకు కొంచెం పనుంది, సో నేను వెళ్ళాలి, బాయ్ అభయ్ అంటుంది స్నేహ. అని స్నేహ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు అభయ్. ఆ తర్వాత కట్ చేస్తే అదొక కార్పొరేట్ ఆఫీస్. ఒక ప్రాజెక్ట్కి సంబంధించిన డీల్ గురించి మాట్లాడటానికి ప్రశాంతే స్వయంగా వచ్చాడు. It's a surprise to us Mister Prashanth, మీరు మా ఆఫీస్కి రావటం it's strange. Heartly welcome sir. ఇది నా వర్క్ గోకుల్, అందుకే వచ్చాను. నా పని నేను స్వయంగా చేసుకోవటంలోనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అంటాడు ప్రశాంత్. ప్లీజ్ కమ్ సార్ అని ఆ వ్యక్తి లోపలికి తీసుకెళ్లాడు. డీల్స్ ఓకే అయ్యాక ప్రాజెక్ట్ పేపర్స్పై సైన్ చేసి, ఆల్ the best Gokul, ఈ ప్రాజెక్ట్ మనిద్దరం కలిసి చేస్తున్నాం. ఎస్ ప్రశాంత్ గారు, మీతో కలిసి పనిచేయాలని నా కల ఇప్పటికి తీరింది. ప్రశాంత్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. నేను ఈ ప్రాజెక్టు కోసం మా ఇద్దరి ఎంప్లాయీస్ని మీ ఆఫీస్కి పంపిస్తాను, వాళ్ళు అక్కడికే వర్క్ చేస్తారు. Okay Gokul, I have to leave అని పేపర్స్ తీసుకుని వెళ్తుండగా మనసులో ఏదో అలజడిగా అనిపించి చుట్టూ చూశాడు. ఏమైంది సార్ అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి, ఏం లేదు గోకుల్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. కారులో కూర్చున్న ప్రశాంత్కి అలజడి తగ్గాక పర్సులో ఉన్న తన భార్య ఫోటో చూసి మళ్ళీ పెట్టేస్తూ పర్సులో నుండి బయటికి పొడుచుకొచ్చిన పేపర్ తీసి చదువుతున్నాడు.
హాయ్ చిన్న, మిమ్మల్ని ఇలా పిలవాలని ఎన్నోసార్లు అనుకున్నా ప్రశాంత్ గారు. కానీ మన మధ్యన అంత చనువు రాలేదు. అదెందుకు రాలేదు మీకు చెప్పనవసరం లేదు. ఇన్ని రోజులు మీ ప్రేమ దక్కితే చాలనుకున్నాను. కానీ ఎప్పటికీ దక్కదని ఈరోజే తెలిసింది. ఈరోజు మన యానివర్సరీ కదా. ఏ భార్య ఏ భర్తకి ఇవ్వాలి అనుకునేది నేను మీకు గిఫ్ట్గా ఇస్తున్నాను. మీకు కోరుకున్నదే మిమ్మల్ని ప్రతి క్షణం హ్యాపీగా చూడాలి అనుకున్నాను. నేను లేకపోతేనే మీరు హ్యాపీగా మనశ్శాంతిగా ఉంటారని అర్థమైంది. అందుకే వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతకొద్దు. మీ పరువు తీసేసా అనుకోకండి. ఇక్కడే ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేను. మీ కళ్ళల్లో నాపై ద్వేషాన్ని చూడలేను. నాకు మీ ప్రేమ ఒకటే కావాలి ప్రశాంత్ గారు. మిమ్మల్ని ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి అనుకున్నాను. నేనెందుకు మీకు నచ్చటం లేదో నాకు తెలీదు. వెళ్ళిపోతున్నాను నా మనసుకి సర్ది చెప్పుకొని, మీ మనసుకి కష్టం కలగకుండా, ఒంటరిగా ఇలా ఉండిపోకుండా. మీ మనసుకి నచ్చిన అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోండి ప్రశాంత్ గారు. విడాకుల పేపర్స్ మీద కూడా సైన్ చేశాను. నా లైఫ్లో నేను ఒకరిని ఇంతగా ఆరాధిస్తానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ నా ప్రేమే నన్ను కుదురుగా ఉండనివ్వటం లేదు. నేనేం చేసినా మీరు సంతోషంగా ఉండాలని ప్రశాంత్ గారు. I love you Prashanth గారు. ఈ గుండె ఆగిపోయే వరకు మీరు నా లైఫ్లో లేకపోయినా నా మనసులో ఉంటారు. ఉంటాను, మీ భార్య. ఆ లెటర్ చదివి ఎప్పటిలానే పర్సులో పెట్టేసుకొని భారంగా కళ్ళు మూసి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నావు? నీ ప్రేమ నాకు తెలిసింది. మరి నా ప్రేమ నీకు చెప్పాలి అనుకునే లోపు వెళ్ళిపోయావు. నీకెలా తెలుస్తుంది నీ మీద నాకున్న ప్రేమ అని ఆలోచనలో మునిగిపోతాడు. సార్ అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు ప్రశాంత్. ఏంటి అన్నట్టు చూశాడు. ఆఫీస్ వచ్చింది సార్ అన్నాడు భయంగా. అని ఆఫీస్ లోపలికి వెళ్ళి పనిలో పడిపోయాడు. ప్రశాంత్ వెళ్ళాక గోకుల్ తన ఎంప్లాయీస్ అభయ్, రవి ఇద్దరిని పిలిచి ప్రాజెక్టు గురించి చెప్పి, ఇక నుండి రెండు నెలలు మీరు ఎస్పీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆఫీస్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. మనం ఆ కంపెనీ వాళ్ళతో ఈ ప్రాజెక్ట్ టైఅప్ అయ్యాం. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేయండి. స్నేహ మీకు ఈ ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. తనే మీ ఇద్దరిని మానిటర్ చేస్తుంది. Okay okay sir, will do our best అని బయటకు వస్తారు. స్నేహ ఆల్ the best ఇద్దరికి అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. Thank you స్నేహ అని చెయ్యి వదలకుండా పట్టుకునే ఉంటాడు. రే నువ్వు బాగా ఎక్స్ట్రాస్ చేస్తున్నావు, కట్ చేస్తా. అభయ్ చెయ్యి వదిలేస్తూ వాట్ అంటాడు. ఫ్రెండ్షిప్ కట్ చేస్తారా? నీకు ముందే చెప్పా, లవ్ గివ్ అంటే జాబ్ రిజైన్ చేసి వెళ్ళిపోతా అని. అమ్మా తల్లి, నువ్వు అంత పని చేయకు, నీకు దండం, ఇంకా నేనేం చేయను అంటాడు అభయ్. That's good, అన్నీ త్వరగానే అర్థం చేసుకుంటున్నావు, కీప్ it up Abhay అంటుంది స్నేహ. ఏం చేస్తాం, నిన్ను అర్థం చేసుకోవటమే రావటం లేదు అంటాడు. ఇప్పుడు నన్ను అర్థం చేసుకుని ఏం సాధిస్తావు, పనిచేద్దామా అని వెళ్ళిపోతుంది.
వెళ్తున్న స్నేహాన్ని చూస్తూ, రాక్షసి అస్సలు దొరకవు. అవును, నేను రాక్షసిని, వినిపించిందా అంటాడు. హా, ముందు వర్క్ చూడు అని ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తను సీరియస్గా ల్యాప్టాప్లో ఏదో చేస్తుంది. కాసేపటికి పనైందన్న సంతృప్తితో ఒక స్మైల్ ఇచ్చి ఎదురుగా చూస్తే అభయ్ సీరియస్గా వర్క్ చేస్తూ కనిపించాడు. కాసేపు చిన్న పిల్లాడిలా అల్లరి చేస్తాడు. ఒక్కోసారి మెచ్యూర్డ్ అబ్బాయిలా కనిపిస్తాడు. ఇప్పుడు సీరియస్గా వర్క్ చేస్తున్నాడు. ఏంటో ఈ అబ్బాయి అని అనుకుంటూ ఉంటుంది. హలో మేడం, ఏం ఆలోచిస్తున్నారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏం లేదు, నా వర్క్ అయిపోయింది, నేను వెళ్తున్నాను. ప్రాజెక్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే message me. Okay madam, take care. చిన్నగా నవ్వి బాయ్ అబ్బాయి అంటుంది. స్నేహ స్కూటీ స్టార్ట్ చేసి తనని ఫాలో అవుతున్న వాళ్ళని తప్పించుకుని ఎవరినో కలిసి పెన్ డ్రైవ్ ఇచ్చి వీలైనంత తొందరలో పని అయిపోవాలి అని వచ్చినంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. స్నేహ పెన్ డ్రైవ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఓ రెండు కళ్ళు తనని ఫాలో చేస్తున్నాయని తను గమనించలేదు. స్నేహ హడావిడిగా ఫేస్కి స్కార్ఫ్ కట్టుకొని వెళ్ళటం చూసిన అబ్బాయి తనని ఫాలో అయ్యాడు. తను ఎవరినో కలిసి పెన్ డ్రైవ్ ఇచ్చి ఏదో మాట్లాడటం చూశాడు. స్నేహ వెళ్ళిపోయాక అసలు ఈ స్నేహ ఏం చేస్తుంది? ఆఫీస్ విషయాలు ఎవరికైనా లీక్ చేస్తుందా? ఎప్పుడు చూసినా ల్యాప్టాప్లో ఏదో చేస్తూ కనిపిస్తుంది. మొన్న చూద్దామంటే కుదరలేదు. ఏం చేస్తుందో కనిపెట్టాలి అనుకుని తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే బ్రేకింగ్ న్యూస్ అని పొద్దు పొద్దున్నే న్యూస్ ఛానల్స్ మూత మోగిస్తున్నాయి. రాజకీయ వ్యాపారవేత్త అయిన పరంధామయ్య ఇంట్లో రాత్రి నుండి జరుగుతున్న ఏసీబీ సోదాలు, ఆయన చేస్తున్న వ్యాపారాలలో అక్రమాలకు పాల్పడ్డారంటూ ఆరోపణలు. ఎప్పుడూ ప్రజాసేవలో ఉండే పరంధామయ్య గారు వీటిని ఎలా ఎదుర్కొంటారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం అని ఒక జర్నలిస్ట్ ఆయన్ని ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు పరంధామయ్య, ఇవన్నీ నేనంటే పడని వాళ్ళు చేస్తున్న కుట్రలు. వీటిని ఎలా తిప్పికొట్టాలో నాకు తెలుసు. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. ప్రజలందరూ నాకు మద్దతు ఇవ్వండి. త్వరలోనే వీటికి ముగింపు పలుకుతాను. జై హింద్ అని లోపలికి వెళ్ళి ఫోన్ మాట్లాడదాం అనుకునేలోపు, సారీ పరంధామయ్య గారు, ఈ ప్రక్రియ అంతా అయ్యే వరకు మీరు ఫోన్ వాడకూడదు అని తీసేసుకుంటారు ఆఫీసర్స్. పరంధామయ్య ఇంట్లో దొరికిన డబ్బుకి లెక్కలు చూపటంతో వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని బయటికి వస్తారు. బయటికి వచ్చిన ఆఫీసర్స్ని జర్నలిస్టులు చుట్టుముట్టి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. We are in investigation, no comments please అని వెళ్ళిపోతారు ఆఫీసర్స్. పరంధామయ్య అప్పటికి ఊపిరి పీల్చుకొని, ఈ ఆఫీసర్స్ ఇంత ధైర్యంగా సోదాకు వచ్చారంటే దీని వెనుక ఎవరి హస్తం ఉంది కనిపెట్టాలి అని తన అనుచరులకు ఫోన్ చేసి, ఏరా ఫాలో చేస్తున్నారా? చేస్తున్నాం సార్, తను ఎవరిని కలవలేదు. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాం సార్, ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వటం లేదు. గుడ్, ఏమైనా తేడా వచ్చిందో మీ అందరినీ చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేసి, వీడు చెప్పిన దాన్ని బట్టి ఇది తన పని కాదు, మరెవరు చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉన్నాడు పరంధామయ్య.
ఆ తర్వాత కట్ చేస్తే రవి కంగారుగా అభయ్ దగ్గరకు వచ్చి, రే అభి, న్యూస్ చూసావా? ఏమైందిరా, నా గురించి ఏమైనా రాసారా ఏంటి? ఈ సిటీలో మోస్ట్ హ్యాండ్సమ్ నేనే అని అంటాడు అభయ్. అది కాదురా, అది నీకెలా చెప్పాలి అనుకుని ఫోన్ తీసి వీడియో ఆన్ చేసిచ్చాడు రవి. అభయ్ ఆ వీడియో చూసి, ఓ సింతేనా, దీనికా ఇంత హడావిడి చేశావు, నేనింకా ఏమైందో అని కంగారు పడ్డారా, నాకు ముందే తెలుసు అంటాడు. రవి షాక్ అయ్యి నోరు తెరిచి చూస్తున్నాడు. ముందా నోరుమొయ్యరా అయ్యా, ఈగలు దోమలు వెళ్ళిపోగలవు, నీకు ముందే తెలుసంటే అంటాడు రవి. మార్నింగ్ చూశానురా న్యూస్, మరి ఇంత కూల్గా ఎలా ఉన్నావు, ఎంతైనా ఆయన అని రవి చెప్తుంటే పొలిటీషియన్ అంటాడు అభి. అభి అవునరా పొలిటీషియన్ అంతే, అతనికి నాకు ఎలాంటి రిలేషన్ లేదు అంటాడు అభి. అది కాదురా అభి, ఒకసారి నేను చెప్పేది విను. రే మామా, ఈ టాపిక్ ఇంతటితో వదిలే, మనం ఈ రోజు నుండి ప్రశాంత్ గారి ఆఫీస్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయాలి. ఇక్కడే మాట్లాడుతూ ఉంటే టైం వేస్ట్ అవుతుంది. అండ్ స్నేహ గురించి తెలుసుగా, తను అసలే పని రాక్షసి, మనం లేటుగా వెళ్తే అమ్మోరు అవతారం ఎత్తుతుంది, పద అంటాడు అభయ్. రవి ఇంకేం మాట్లాడకుండా అభయ్ని అనుసరిస్తాడు. అభయ్ రవి ప్రశాంత్ ఆఫీస్లోకి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చిన సెపరేట్ క్యాబిన్లో కూర్చుని స్నేహ ఇన్స్ట్రక్షన్ ఫోన్లో ఇస్తుంటే వర్క్ స్టార్ట్ చేస్తారు. అభయ్ వర్క్ చేస్తున్నా తనకి స్నేహ గుర్తొస్తుంది. ఛా, నేనుండి ఎంత డైవర్ట్ అవుదామనుకున్నా నా వల్ల కావటం లేదు స్నేహ, ఎందుకు ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు నన్ను అని ఆలోచిస్తూ ఉంటాడు. రవి అభయ్ని చూసి, ఏమైందిరా మొహం వేలాడేసుకుని కూర్చున్నావు? స్నేహరా, తనని ఈరోజు అస్సలు చూడలేదు, బాగా డిస్టర్బ్ చేసేస్తుంది నన్ను. ఈ విషయం కానీ స్నేహకి తెలిసిందనుకో ఏం జరుగుతుందో నేను చెప్పనవసరం లేదనుకుంటా అంటాడు రవి. అవునరా, తను జాబ్ మానేసి నాకు దూరంగా వెళ్ళిపోతుంది, అప్పుడు నాకు తనను చూసే ఛాన్స్ కూడా ఉండదు అంటాడు అభయ్. రే అభి, ముందు తన ఆలోచనల నుండి బయటికి రా, తనకిష్టం లేనప్పుడు ఇబ్బంది పెట్టకుండా ఉండటం మంచిది అంటాడు రవి. అందుకే కదా తను ఫ్రెండ్స్గా ఉందామంటే ఒప్పుకున్నాను. అది సరే గాని అభి, ఈ ప్రాజెక్టు చూడు, ఎక్కడో సమ్ లింక్ మిస్ అయినట్టుగా అనిపిస్తుంది చూడు అంటాడు రవి. అది చూసిన అభయ్, రే రవి, you are genius రా, కరెక్ట్ టైంకి భలే ఐడియాస్ ఇస్తావు. రవి అయోమయంగా చూస్తూ, రే మామా, ఇప్పుడు నేనేం ఐడియా ఇచ్చాను, ప్రాజెక్ట్లో ఎర్రర్ గురించి చెప్తుంటే అంటాడు. అభయ్ ఫేస్ వెలిగిపోతుంది. రవి వీడికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి, వింతగా బిహేవ్ చేస్తున్నాడు అని అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. రవి చూపు అర్థం చేసుకుని, నాకేం పిచ్చి పట్టలేదురా, స్నేహాన్ని చూడటానికి ఐడియా వచ్చింది, ఇది అడ్డు పెట్టుకుని స్నేహాన్ని చూస్తా హా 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 అంటాడు. ఓ నీ ఏషాలో నువ్వు అక్కడికి వెళ్ళటం జరగదుగా, ఎందుకంటే స్నేహ ముందే చెప్పింది ఈ ప్రాజెక్ట్ అయ్యే వరకు ఆఫీస్లో అడుగు పెట్టకూడదు, ఇక్కడ నుండే వర్క్ చేయాలి అని అంటాడు రవి. హాహాహా, నేను వెళ్ళకపోతే తనే వస్తుంది అంటాడు అభయ్. ఎలా, హౌ అంటాడు రవి క్యూరియాసిటీతో. ఇలా అని వాళ్ళ ఎండికి కాల్ చేసి, హలో సార్, అభయ్, వర్క్ ఎలా నడుస్తుంది, అంతా ఓకేనా అని అడుగుతాడు గోకుల్. అది చెప్పటానికే చేశాను సార్ అంటాడు అభయ్. ఏమైంది Abhay, is anything wrong? Sir, మన ప్రాజెక్ట్కి సంబంధించి ఇంకొంత ఇన్ఫర్మేషన్ కావాలి, ఎక్కడో లింక్ మిస్ అయిందని నాకు రవికి అనిపిస్తుంది అంటాడు అభయ్. ఓకే, స్నేహ ఉంది కదా, తనని ఫాలో అప్ చేయండి అంటాడు గోకుల్. సార్, నా ఉద్దేశం ఈ విషయం ఫోన్లో క్లియర్ చేసుకోలేమని అంటాడు అభయ్. అని కాసేపు ఆలోచించి ఒక పని చేయండి అంటాడు గోకుల్. అప్పుడు అభయ్ తను అనుకున్నది అవుతుందని అభయ్ తీన్ మార్ వేయబోయి తమాయించుకొని చెప్పండి సార్ అన్నాడు వినయంగా. ప్రశాంత్ గారు ఆఫీస్లోనే ఉంటే ఆయనతో డిస్కస్ చేయండి అంటాడు గోకుల్. అభయ్ మొత్తం నీరసం అయిపోయాడు. రవి అభయ్ ఫేస్ చూసి ఫుల్గా నవ్వుతున్నాడు. అభయ్ సీరియస్గా చూస్తూ రవి ఫేస్ మీద పంచిస్తున్నట్టుగా సైగ చేశాడు. అభయ్ అంటాడు గోకుల్. హా సార్ అని మళ్ళీ ఏదో తట్టినవాడే, సార్ డైరెక్ట్ ప్రశాంత్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం బాగుంటుంది? I mean sir చాలా బిజీగా ఉంటారు, ఫస్ట్ రోజే మేము వెళ్ళి డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది కదా అంటాడు అభయ్. అప్పుడు గోకుల్, మరేం చేద్దాం అభయ్, మనకి ఇంకో ఆప్షన్ లేదు కదా అంటాడు. సార్ మీరేమనుకోనంటే నాదొక సజెషన్ అంటాడు అభయ్. చెప్పు అంటాడు గోకుల్. స్నేహ మేడంని ఇక్కడికి పంపిస్తే వర్క్ ఇంకా ఫాస్ట్గా అవుతుంది, మన కంపెనీ రెప్యుటేషన్ కూడా పెరుగుతుంది సార్ అంటాడు అభయ్. గోకుల్ ఆలోచిస్తూ ఉంటాడు. రవి గుండెల మీద చేసుకుని, అమ్మో వీడికి ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయిరా బాబు, ఎంత ప్లాన్ చేసావురా, మనతో పాటు స్నేహ కూడా ఇక్కడే రోజు వర్క్ చేసేలా. గోకుల్ నుండి రెస్పాన్స్ లేకపోయేసరికి సార్ అని పిలిచాడు అభయ్. హా అభయ్, నేను ఒకసారి ప్రశాంత్ గారితో కూడా మాట్లాడి చెప్తాను అంటాడు. ఓకే సార్ అని ఫోన్ పెట్టేస్తాడు. హమ్మయ్య ప్లాన్ సక్సెస్ అయింది అనుకుని రిలాక్స్గా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. గోకుల్ ప్రశాంత్తో మాట్లాడి తనకి నో అబ్జెక్షన్ అని చెప్పాక స్నేహకి కూడా కాల్ చేసి ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళమని చెప్తాడు. స్నేహ చెప్పేది వినిపించుకోకుండా కాల్ కట్ చేసి అభయ్కి కాల్ చేసి don't worry స్నేహ వస్తుంది అని చెప్తాడు. నువ్వు మామూలోడివి కాదురా బాబు, స్నేహాన్ని అడిగితే ఒప్పుకోదని డైరెక్ట్గా ఎండీనే స్నేహాన్ని పంపించేలా చేసావు కదరా అంటాడు రవి. అభయ్ ఆలోచిస్తూ ఉంటాడు. స్నేహ బిహేవియర్ అబ్నార్మల్గా ఉంది, తనేదో చేస్తుంది, ఒకవేళ తనేదైనా ప్రాబ్లంలో ఉందా, అదేంటో తెలుసుకొని నా హెల్ప్ ఏమైనా అవసరమైతే చేయాలి, నేను ఇక్కడ ఉండి తను అక్కడుంటే కుదరదు, అందుకే ఇక్కడికి రప్పిస్తున్నా అని మనసులో అనుకొని పైకి మాత్రం నవ్వుతూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో మలుపులతో ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.